సో గాయస్, మేము ట్రిప్కి వెళ్ళి మధ్యలో వంట చేసుకొని తిందామంటే గ్యాస్ వత్తలే.
తాళమే తాళం రా బండి తాళం
మా వాళ్ళు ఏమో రిపేర్ చేస్తారు.
కారు తాళం.
అది వస్తలేదు మరి.
టెక్నాలజీ.
హైలైట్ ఏంటంటే
ఇది తిప్పుతా కిందికి రావట్లేదేమో ఇది.
ఏ సిగరెట్
నువ్వు లైట్ పట్టుకోమా, ఇటు సైడ్ నుంచి కొట్టు, వాళ్ళ ఫేస్ కనిపిస్తుంది.
నువ్వే ఇటు రావాలి పట్ల. ఏ లేట్
ఏదో రిపేర్ చేస్తారు.
ఇది పిచ్చకుండా సిలిండర్.
ఏమైంది మా గ్యాస్కి?
వస్తుందా ఎలా?
సైడ్ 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 వంగుతుందిరా, దాన్ని వస్తారా నువ్వు?
తాళం తీసుకో, తాళం తీసుకో, బండి తాళం.
మీరు పోతే పోయారు, నాది తాళం జాగ్రత్త.
ఏయ్ ఫోన్ టార్చ్ దూరం పెట్టు.
అది బాగానే వస్తుంది కదా. ఇది పట్టుకో, లైట్ పట్టుకో.
అన్నీ తెచ్చుకున్నాం, ఎంచక్క తెచ్చుకున్నాం, చికెన్ తెచ్చుకున్నాం, చికెన్ తెచ్చుకున్నాం. అరే సారీ, చికెన్ తెచ్చుకున్నాం, కూరగాయలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, చికెన్, బియ్యం, వాటర్. ఇగో బియ్యం ఆల్రెడీ నానబెట్టేసినాం మేము, వాటర్లో కడిగి పెట్టేసినాం. ఇగో చికెన్ ఈడు ఉంది, ఇగో బండి. తీరా చూస్తే గ్యాస్ వత్తలే. చేసుకొని రెడీ చేసుకొని కనీసం అక్కడ చూడాలి కానీ మీరు కూడా గ్యాస్ వస్తుంది.
అక్కడ చూస్తే నీకు ఇక్కడ వీడియో దొరకదని ఇట్లా
టెక్నాలజీ.
ఊదు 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 ఊదు, ఏం కాదు.
చచ్చిపోతే ఎట్లా?
సేఫ్.
సేఫ్టీ పిన్సాగా
పెద్దది ఉంది మా.
ఏమో
రే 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 రే, మామూలు కష్టాలు కావు మనవి.
వాచర్ తీసి పెట్టు మామ.
కష్టాల్లో కూడా సుఖపడుతున్నాం అంటే నువ్వు ఒక్కనివే చూడు.
ఇక్కడ వాషర్ వేసిండు ఏదిరా ఇది?
ఏం చేద్దామని
అదే విషయం నేను నిన్ను అడుగుదాం అనుకుంటాను.
కొత్త వాషర్ ఏదా sir?
I managing director of this company. Trip
లేదురా వాషర్ లేదు దానికి.
కొత్త వాసన వేసిండ్రా?
వేసిండు వేసిండు కొత్త వాషర్ మరి. ఇదైతే లీక్ అయితే ఉరుకురు మా పొలంలో ఇసురుతాను.
పొలం నా మీదే చూడు.
ఇప్పుడు అయితే
కాదు, నిజం చెప్పాలంటే పగోనికి కూడా రావద్దు తెలుసా ఇలాంటి కష్టాలు.
ఏవి చిన్నవి?
మనం బంకు ఏదో సెట్ చేద్దామా?
దెంగలపోయి దెంగుతో నీళ్ళు పట్టుకోపోతే
అది బంకులో తీసుకొని పోతావా అది?
అది కాదురా, లారీ వాళ్ళు ఎవరో అడుక్కున్నామా?
అరే
నువ్వు పడుకో.
ఇంకో పాన్ ఏమైనా ఉంటుందేమో చూడు.
ఇదే సన్నడిది, ఇంకా పనే ఉంటుంది.
పోనీ పోనీ కొంచెం ఇది
ఇది ఇది మామ. ఇంకోసారి
లైట్ దూరం పట్టండి మా, ఖచ్చితంగా ఫ్లేమ్ వస్తుంది.
ఫస్ట్లో వచ్చిన కొద్ది కొద్ది కూడా వస్తుంది.
అటు ఇటు తిప్పది.
ఇది జామ్ అయిపోయింది మామ ఖచ్చితంగా.
గైస్, మా గ్యాస్ అయితే నడవడం లేదు. సో మావాడు ఒకడు పోయి పెట్రోల్ బంక్ దగ్గర పోయి ఒక లారీ అతన్ని అడిగిండంట, అన్న మాది గ్యాస్ వస్తలేదంటే మేము ఇక అన్నీ తెచ్చుకున్నాం, వేస్ట్ అయిపోతుందని దగ్గరలో పెట్రోల్ బంక్ చూసి ఆపినాం. సో అక్కడ వెళ్ళి ఇప్పుడు మేము వంట చేస్తాం, ఎట్లా చేస్తామో చూపిస్తాం చూడండి. సో వాళ్ళ దగ్గర గ్యాస్ ఉందా అన్న, మాది ఇట్లా గ్యాస్ ఆగిపోయిందని చెప్తే అన్న వాళ్ళు సరే ఎక్కడి నుంచి వస్తున్నారు ఏమంటే, అన్న మేము తెలంగాణ నుంచి వచ్చినాం, ఇటు మాది గ్యాస్ అయిపోయిందంటే నిజంగా పొద్దుగాల నుంచి మేము కొంచెం తినేసి మధ్యాహ్నం ఏం తినకుండా ఆకలితో ఉన్నాం గైస్. కొన్ని కొన్ని సార్లు చెప్తారు కదా, దేవుళ్ళే స్వయంగా వచ్చి మనకు హెల్ప్ చేయరు, మంచి రూపంలో వచ్చి సాయం చేస్తారని చెప్తారు కదా. మాకు ఈ రోజు నిజంగా అనిపించేసింది మాకు. సో అన్న నిజంగా మాకు దేవుని లెక్క సాయం చేసిండు. అండ్ గ్యాస్ ఇస్తే ఆ గ్యాస్ మీద ఇప్పుడు మేము వంట చేసుకుంటున్నాం. సో ఇప్పుడు 11 అవుతుంది, గంట సేపు మేము ఎవరిని అడగాలో ఏం చేయాలో అర్థం కాలే మాకు. సో అన్న thank you, thank you so much.
Thank you.
అన్న మీ పేరు?
பெரியசாமி, பெரியசாமி.
అన్నది తమిళ్.
தமிழ்நாடு பெரியசாமி, சேலம் மாவட்டம், ஆத்தூர், மஞ்சனி கேட்டு, ஓய்தூர்.
అయితే అన్న వాళ్ళు ఈవెంట్ చేస్తారు గైస్. ఏంది ఈవెంట్ అంటే నార్మల్ కేరళ బ్యాండ్ తెలుసు కదా. సో ప్రతి ఈవెంట్లో మనం హైదరాబాద్లో ఈ మధ్యలో మనం షాపింగ్ ఓపెనింగ్కి ఏమేమో ఉంటాయి కదా సంథింగ్, కేరళ నుంచి బ్యాండ్లు తెప్పించుకుంటారు. సో అన్న అదే మేనేజ్మెంట్ చేస్తారంట. సో మీకు అన్నది కాంటాక్ట్ కావాలంటే, కేరళ బ్యాండ్ కావాలంటే నేను అన్న నెంబర్ కింద మెన్షన్ చేస్తా. మీకు కావాలనుకుంటే తప్పకుండా అన్న కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నిజంగా మాకు ఇవాళ దేవుళ్ళ లెక్క సాయం చేసినావు అన్న, thank you, thank you so much అన్న.
కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఉన్నది.
ఇగో సో మా గ్యాస్ అయిపోయింది, రైస్ అయితే ఇప్పుడు ఉడుకుతుంది. టైం 11 అవుతుంది, మేము తినే లోపల 12 1 అయిపోద్దేమో. సో మావాడు వెజిటేబుల్ కట్ చేస్తుండు. మా ఒకసారి హాయ్ అని చెప్పు, నువ్వేం చేస్తున్నాము?
Hi, I'm organizer.
నిజంగా నిజంగా ఇవాళ మనోడు లేకపోతే మనం నిజంగా ఆకలితో పడుకునేటోళ్ళం మేము. నిజంగా మనోడు పాపం అన్నన్ రోడ్డు మీద గంట సేపు వీళ్ళు వాళ్ళని బతిమాలి.
Organizer.
నిజంగా గాయస్ మేము కూడా అనుకోలేదు వండుకొని తింటామని, ఇక మా పరిస్థితి ఏందా అనుకున్నాం. సో నిజంగా thank you, thank you so much. గాడ్కి thank you చెప్పుకోవాలి. ఏంది అది?
కావాలా తీసుకోది.
నేను అన్ను
పేస్ట్ ఉన్నదా?
కానీ వాళ్ళు కొంచెం తొందరగా అనిస్తే ఆకలి అవుతుంది.
First నీళ్ళు పడతాయి.
దమ్సత్తుగా మా నెంబర్ పెట్టండి.
రైస్ గంటే, కర్రీ గంటే ఏది?
సో గైస్ రైస్ అయితే అయిపోయింది.
వీడు ఎటు తరంగాడు
సో ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తున్నాం మేము.
అయ్యి మా కిలోన్నరగా
చాలు.
కాదు మా, ఒక లైట్ వెళ్ళి కనుక్కుంటే అయిపోతాయి.
బాటిల్ ఉన్నదా? బాటిల్ లేదా?
బాటిల్ వాటర్ బాటిల్ ఉంది దాంట్లో.
బాటిల్ తీసుకొని దాంట్లో పెట్టేసి
బాటిల్ కావాలి.
ఉంది, సీట్లో పెట్టింది.
టమాటాలు కోసింది ఏది? ఇబ్బంది ఏం పడకు, ఆరామ్ సార్ ఆరామ్ సార్.
కొంచెం దగ్గర దగ్గర జరుపు, ఇటు సైడ్ జరుపు, కింద కాలుతుంది. ఆగు ఆగు.
నువ్వు పైది పట్టుకో,
ఆయిల్ మా క్లాత్ వద్దు, ఆయిల్ రిస్క్ వద్దు.
కాదు బట్ట ఉండే కదా ఇప్పటిదాకా, దీన్ని తీసినావు కదా బట్ట.
అదే కనిపించట్లేదు,
ఆగు, దాని కింద ఉంది.
ఇది ఉంటుంది.
నాది ఎత్తేసి మొత్తానికి ఎత్తేది జాగ్రత్త.
విజిటింగ్ కార్డు కూడా పెట్టండి, YOUTUBE CHANNEL పెట్టండి.
మరి అంత దగ్గర కొంచెం కొంచెం ఇటు జరుపు.
మరి ఇటు
అన్నా అద్దు.
వేసామా మిర్చి, ఓన్లీ మిర్చి ఆనియన్ అయితే.
ఓన్లీ మిర్చియా?
ఆడ ఫోన్ మాట్లాడతాను.
వేసేసి ఆనియన్ కూడా కాదు, గంట లేదా?
అదే బాబు గంట చెప్పిరా అంతే తగ్గించిన అంతలే సోడా వాటర్ పోసి
ఏం జరుగుతుంది?
చికెన్ ఉడుకుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది వంట.
మీ ఇద్దరు దాంట్లో ఎవరు చేస్తున్నారు వంట?
నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్.
ఆయన అని ఒకసారి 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 మా యూట్యూబర్స్ తిన్నారా?
తిన్నా తిన్నా.
అడుగు తిన్నారా?
తమిళ్లో ఏం చెప్తారు?
தமிழ் சாப்பிட்டாச்சா?
సాప్టాచా? ఏం చేస్తున్నారు?
ఇప్పుడు என்ன
అల్లం పేస్ట్
వీళ్ళకి చెప్పి ఏం చేస్తున్నారు?
என் வண்டி டிரைவராக வந்துருக்கிறேன், டிரைவராக வந்துருக்கிறேன்.
నా చేయి
సో అన్న కూడా మాకు పాపం దగ్గరుండి హెల్ప్.
1 మినిట్ అయ్యి నేను
ఏం చేస్తావు?
నేను ఏం చేస్తా?
రే 1 మినిట్ అయ్యి నేను
ఆహా, అల్లం ఫ్రై అవును, టైం పడుతుంది. స్టవ్ చిన్నగా వస్తుంది, అల్లం ఫ్రై అవ్వు. మామగా గ్లాస్ ఇస్తావా మామ?
ఏమో కాటాక చికెన్ కాటాక
శరత్ మామ, దాంట్లో ఒక గ్లాస్ ఉంది నీ సీట్లో ఇస్తావా?
అది కాదు మా, అవుతుంది అవుతుంది మా. ఈ చాకుతో కింద మాడిపోయింది, వేసేయాలనుకుంటా బ్రో.
రే
చూడు ఒకసారి చూడు,
అల్లం ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది మామ.
నువ్వు ఒకసారి దగ్గర ఉండబ్బా, ఈడ ఉంటే మాకేదో తెలుస్తుంది, నువ్వు ఆడికి వెళ్ళిపోతేట.
మాడిపోయింది సాయి.
అంటుకుంటుంది.
చేతులతో ఏమో ఇట్లా ఇట్లా ఆడబెట్టు, నేను చెప్తా.
ఏ థమ్ర తూ గాల్ వీడియో కాల్
రెడీ రెడీ.
గ్లాసులు లేవా?
మెల్ల మెల్ల చేతులు కాలగల.
మానా
అగో ఆడ ఏగో ఈడ స్వామి.
మన తెలంగాణలో కొట్టినట్టు చిన్న చిన్న పీసులు కొట్టలే, ఏదో పెద్ద పెద్ద మటన్ బిర్యానీ లాగా కొట్టిర్రు.
మీరు చెప్పేది ఉండే స్వామి ఆడ.
ఏ ఇక్కడ అంతేనా? ఎట్ట ఏనా ఏట చెప్తాను ఇక్కడ అంతే. ఎంతగానో చెప్పు,
మనోళ్ళు చెప్పలేదేమో.
ఎంత
ఏం చేస్తామంటే కొంచెం ఉప్పు తీసుకొని దాని మీద ఇట్లా పెట్టేసి అది పెట్టేసి కదా కొంచెం ఏదో నాకు కొంచెం కొంచెం తెలుసు గాయస్, అదే చెప్తున్నా అంతే, నాకు ఇంకేం ఎక్కువ తెలియదు. అప్పుడప్పుడు వేసేసి.
క్యాప్ వేసి ఆయిల్ చుక్క తుక్క పైకి వచ్చినప్పుడు ఒకసారి కలిపి కారం ఉప్పు వేసేసి మళ్ళీ ఇంకొంచెం బుడగల్లో వచ్చినాక
దానిలో 10-20 నిమిషాలు గెలకనే గెలక.
కాదు నువ్వు ఆ గ్లాస్లో ఏంది అది?
మందు కాదు ఇది పెట్రోల్, రిపేర్ చేస్తున్నా స్టవ్ని.
స్టవ్. అచ్చా అచ్చా, ఇది మన క్యాప్ తిప్పే ఇది మంద అనుకున్నారు గాయస్. ఇగో క్యాప్ ఉంది లోపల, ఇగో ఇది బ్లాక్ కలర్ క్యాప్, అది లోపల ఏదో ఇరికింది.
పెట్రోల్ తెచ్చి అక్కడ బంక్ ఉంది, బంకు చూపెట్టాను
ఇగో బంకులో నుంచి మనోడు పెట్రోల్ తెచ్చి మేము నెక్స్ట్ టైం అలా కాకుండా చూస్తుండు. ఎంత కష్టపడుతుంది చూడండి గాయస్, నిజంగా పగోని కూడా రావద్దు మామ ఈ కష్టం. ఏంది
ఏ రావాలి మా, రావాలి,
రావాలా? అప్పుడే కష్టం వాల్యూ తెలుస్తుందా?
తెలుస్తుంది
ఇది నిజమేమో. ఎంత పెద్ద తోపైనా సరే ఒక బాధ వచ్చినప్పుడు, ఒక అవసరం వచ్చినప్పుడు, లేదా మనం ఏదో ఫేస్ చేయాల్సిన అవసరంలో ఏదో ఫేస్ చేసినప్పుడు కంపల్సరీ దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి, దాన్ని అనుభవించాలి. అప్పుడే ఆ బాధ వాల్యూ తెలుస్తుంది. ఏంది మా?
అంతే.
సో ఎంత తోపైనా సరే, ఎంత తురుమైనా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎవ్వరు ఏం చేయలేరు గాయస్.
ఇక పరిస్థితి
సారీ కావాలనుకుంటాం ఏమి
ఏయ్
సంపు రేపు పొద్దున ఉరకాలి అందరూ.
ఏయ్ ఏయ్
దో సామి ఉత్తి కాలుతుంది మీ.
చాలు, నా ఎక్క కాదు, ఎక్క తినరాదు.
పొద్దున లైట్ వెలికి అందరికి
పొద్దున 5 కాగానే ఆడ కూర్చోవాల చెట్లల్లా. ఏం తెలుస్తుంది నీకు? ఓ ఏత్తా ఉన్నావు అప్పటి నుంచి.
ఇది
ఇంకొద్దిగా
చాలు చాలు, చాలు, వద్దు.
ఏమి వద్దులేమా, మళ్ళీ పొద్దున ఎవడు ఉరుకుతాడు?
ఇది ఇంటికాడ మీరు తిన్న ప్రాబ్లం లేదన్నా.
నాయిస్.
ఇది
ఏదో చేస్తా అండే చూడండి, ఏం చేస్తున్నాము?
రిపేర్ చేస్తున్నామా?
ఇవాళ వచ్చిన ప్రాబ్లం రేపు రావద్దని చూడు మావోడు పెట్రోల్ తెచ్చి మరి దాన్ని ఏదో రిపేర్ చేస్తుండు. నీ కష్టానికి ఫలితం దక్కాలి మా నిజంగా.
వల్ల వద్దు
వస్తుంది మా.
100% వస్తుందా? నీ కష్టానికి ఫలితం దక్కితే చాలు స్వామి. పొద్దున కార్ ఏసీ రిపేర్ చేసినావు, ఇప్పుడు స్టవ్ రిపేర్ చేస్తున్నావు. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో?
ఇది నా చెప్తే వాళ్ళు తీసుకుని ఇది ఇది చెప్తాం.
ఏ ఏ మ్యాన్ సక్సెసా? ఏ గాయ్స్, ఏ గాయ్స్, ఏమో సక్సెస్ చేసేసాడు మనోడు.
మా చూసిన
ఇప్పుడు ఎలిగి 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 ఎలిగి
శరత్ లైట్ అవుతుందా? అరే ఎంత పోయి ఉంటావురా?
పోయి పోయి నేను చెప్తా పోయి.
ముక్క మునిగి
చాలు చాలు వేస్ట్
ఏయ్ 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 ఏయ్
పోయి
పొదుగునప్పుడు
ఏ వద్దు, లూజ్ అవుతుంది.
కాదు మా గ్రేవీ అవుతుంది.
నువ్వు ఏయ్, ఇంకా ముక్కలు
ఇది ఎట్లా అవుతుంది?
వెయ్యి మా ముక్క మునిగితేనే
ఉడకాలి స్వామి, ముక్కలు ఉడకాలి.
లూజ్ అవుతుంది.
బస్ స్టార్ట్.
ఇప్పుడు కలిపి ఒక్కసారి కలిపి
ఇది
ఆగా. బా నిజంగా బా గ్రేట్ బ్రో నువ్వు. దాన్ని ఇగో ఇక్కడ చూసినావా, దాన్ని సక్సెస్ చేసేదాకా ఇవాళ మనోడు.
మేరా రౌడీ
ఇది టెక్నాలజీయా?
టెక్నాలజీ
టెక్నాలజీ కాదు, ఒక మెకానిక్ సెట్ పెట్టుకోవచ్చుగా, మంచి పైసలు వస్తాయి.
అదే చేస్తా, అన్ని చేస్తామా.
ఫైనల్గా మా గ్యాస్ వెలిగింది.
మట్టి పవర్ ఉన్నది కదా, ఏదైనా
ఇంజనీరింగ్ అను టెక్నాలజీ.
టెక్నాలజీ
ఆనిదే డబ్బులు తీసుకుపోతే వచ్చి పోతుంది.
మొత్తానికి మా గ్యాస్ మీద మేము పెట్టుకున్నాం ఫైనల్గా.
ఏం అన్ని ఇస్తారు, అన్ని ఉంది
తొందరగా అయిపోతే తిందాము ఫస్ట్.
కొడతారు.
ఎప్పుడు మార్నింగ్ తిన్నాం అబ్బా.
అన్ని ఇస్తారు అంతే.
మార్నింగ్ తిని మేము నిజంగా ఎంత ఆకలి అవుతుంది. ఇప్పుడు టైం 12 అవుతుంది.
కోలాపూర్ ఉన్నది కదా, కోలాపూర్ బైపాస్ కదా, బెంగళూరు కర్ణాటక
సీరియస్లీ?
అరే
బైపాస్ ఉన్నదా, ఆ రోడ్డు 10 గంటలు చూడు, ఒక్క బండి కూడా రాదు, ఒక్క లారీ కూడా రాదు.
కాదు మా అప్పుడు చెప్పిన ఒక 20 రూపాయలు పెట్రోల్ లేరు మావా అని ఎవడని వింటాడా?
ఆ బైపాస్ 7 గంటలు పోతుంది, ఆడ పోరాదు.
సరే ఇప్పుడు ఏం మునిగింది ఏం లేదు, అది ఆప్షన్ ఉంది.
ఆడ డాబా హోటల్ ఉన్నది కదా, అవతలి పండుకున్నారు.
కాదు, ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థమైతలే. ఏం చేస్తున్నావు ముక్క తీసుకొని?
ఇగో
ఉడికిందా లేదంటే టెస్ట్ చేస్తున్నా.
ఏం చేస్తు?
ఉడకలే.
ఇట్లా చుంచితే పీసులు పీసులు కావాలి.
ఆడోళ్ళకి అర్థమైపోతుంది మా, మనకు అర్థం కాదు. అదేగా బాధ.
వాటర్ వాటర్
కొంచెం వాటర్ వేసి గ్యాస్ ఫుల్ పెట్టి
నేను ముందే చెప్పినా మనకి, ఏదో జన్మలో ఏదో చేసి ఉంటాడులే.
చాలు మా బా, చాలు చాలు కలపాలి.
అదే
6-7 గంటలు పోతుంది, 7 గంటలు అయ్యేది. 7 గంటలు డీజిల్ డబ్బులు వేయాలి, డీజిల్ డబ్బులు వేస్తే పోయాలి. డీజిల్ గాడి డీజిల్ లేదు,
డీజిల్ డబ్బులు
డీజిల్ డబ్బులు లేదు, కష్టం.
మామా వాటర్ అవసరం లేదు, మంచి గ్రేవీ వస్తుంది.
వరం
మామూలు గ్రేవీ.
లేదు, అది ఆయిల్ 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 కొంచెం కొంచెం
40,000, 40,000, 40,000 ఏం.
ఆయిల్ ఉంది.
చూపిస్తాం మీకు. రైస్ కర్రీ బా చేయగాలింది పో కర్రీ.
కలపాలా?
రైస్ కలుపుతారా?
ఏంది మా
ఏమో మళ్ళీ పుసుకుని కలవాలంటే చాలే, సరిపోతుంది. చూద్దాం.
वैसे मेरे को भी डाल दो यार.
పెట్టేసారా?
అరే కర్రీ పెట్టేసి తొందర.
కరిగిన పడితే
చాలు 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 చాలు.
తిన్నాక వేసుకోండి. ఇట్లా
అన్నకి అన్నకి ఇవాళ అన్న దేవుడు దేవుడు స్వామి.
అన్నది మా దేవుడు ఎప్పుడు, మా ఇప్పుడు లేదు, ఎప్పుడు దేవుడు. అది చూసింది కదా, ఆ దశ ఎట్లా ఉన్నది, ఏ దశ ఎట్లా ఉన్నది.
రైస్ వేసుకోండి.
అవును, రైస్ వేసుకోండి అన్న.
ఉంది రైస్, ఉంది వేసుకోండి.
లేదు ఇప్పుడు అన్నాను, అందుకే కొంచెం
కొంచెం వేసుకోండి.
నా ప్యూర్ హైదరాబాద్ ఫుడ్ అన్న.
హైదరాబాద్ పుట్టే మా తెలంగాణ సార్.
తెలంగాణ
లెమన్ కావాలా ఎవరికైనా?
కాదు, ఏడు తిన్నాను, ఇప్పుడు తిన్నాను కదా.
లెమన్ కావాలా?
నాకు కావాలి ఇక్కడ ఇచ్చేసి.
నాలుగు
నీళ్ళు ఉన్నాయి.
Thank you.
ఏం కాదు,
తమిళ్ ఏమంటారు నిమ్మకాయని?
ఏం చెప్పలేం, ఏమి చెప్పలేం.
ఏం చెప్పలేం,
ఎలా చెప్పడు?
ఏం చెప్పలేం,
అది కాదు, ఏం చెప్పను.
ఏం చెప్పలేమంటారు తమిళ్లో.
లివర్లు ఉన్నాయి చెప్పు నాకు. అడ్రస్ చెప్పు లివర్లు అంటారు.
నేను వేస్తలే కానీ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు వేసుకున్నాక నీకు తీసిస్తా.
అరే అని సామాన్లు అనిపించే, అని సామాన్లు
మాకు వస్తే నీకే ఇస్తాం.
లెమన్ కావాలా మీకు? నెక్స్ట్ నీకు లెమన్ కావాలా?
కావాలి కావాలి.
సామాన్ నాకు ఏది?
సామాన్లు అంటే పడటానికి
ఆగు, పెద్ద ముక్క, చిన్న చిన్న ముక్క ఇస్తా.
ఓకే అన్న.
మా ఇద్దరు కూడా వేసేసేమో.
నేను ఏం మామ సారీ, మీరు వేసుకోరి.
వేసేసేమో, ఎందుకు
Sorry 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 sorry.
అంత కష్టపడి ఫుడ్ ప్రిపేర్ చేసినాం ఏమంటే చూడు మళ్ళీ ఇదే మళ్ళీ
వేసుకోరు వేసుకోరు వేసుకోరు.
డైరెక్టర్ కూడా వేస్తలేడు.
నేనే
అన్న అన్న వేసుకున్నాను.
మరి
మీరు వేసుకోండి. అతిథి దేవో భవ అన్నారు పెద్దలు.
అతిథి
వీళ్ళందరికీ డైలాగ్స్ వస్తున్నాయి.
ఓ
నేను వేసుకోండి అన్న.
మన ఇద్దరికి.
రైట్ వేసుకో. కొన్ని కొంచెం ముక్కలు చాడు మన చాడు మానవ
చాలు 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 మనోనికి.
మా నా గ్రేవీ వేసి ఒక రెండు పీసులు ఏమో చాలు సెట్. అబ్బా
గ్రేవీ ఓకే.
రెండు పీసులు,
ఆయిల్ ఆయిల్ అయినా పర్లేదు మా నాకు
నా సామాన్ ఎవరు రాలే?
రెండు పీసులు సెట్.
సెట్.
ఏ పడ్డు
రెండు అంటే రెండే, అది మర్యాద కాదు అది.
దెంగిపోయారు మీ సామాన్లు.
సామాన్ దిగిపోయిరా?
అయ్యో
నా సామాన్ ఎవరు రాలే?
ఓకే మా
రైట్,
నా సామాన్ అడుగు, నాకు వద్దు,
అరే సాల్ట్
ఒకసారి సాల్ట్ గిల్ట్
వాళ్ళకి వాళ్ళకి
చాలా ఉంచుతాను.
సాల్ట్ మా మధ్యలో పెట్టేసిరా.
ఎత్తాను ఆగురా.
పెరుగు పెరుగు తెచ్చాను లేదా? లాస్ట్ ఏమంటారు?
ఎట్లుంది టేస్ట్?
కొంచెం సాల్ట్
లేదంటే ఉప్పు లేదా?
ఓకే, పర్ఫెక్ట్.
ఉప్పు వేసుకో. పర్ఫెక్టా? నిజంగా? ఇంకోటి ఏ లేదు, నేను బతకాలనుకో.
నిజమే, నీ మీద ఒట్టు,
సరే ఇంకో.
సాల్ట్ తక్కువ ఉంది కదా?
కట్టరా అమ్మకి కట్టవు
నీ లవర్ మీద ఒట్టు.
ఏ లేదు రా బాబు, నాకు లవరే లేదు.
నీకు.
తక్కువ ఉంది. ఇక్కడ పెట్టేసాము.
చెప్పు రిజల్ట్ చెప్తాలే పెట్టు.
సూపర్ మామ, నేను వండిన కాబట్టి సూపరే అంట, మీరు చెప్పాలి అది.
బాగున్నది.
ఇటు పెట్టు.
రైట్ రైట్, ఇప్పుడు నువ్వు చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్పు.
నేను ఉండిపించిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ నేను కాబట్టి సాల్ట్ తక్కువ ఉంది కానీ మస్తు ఉంది.
రైట్, తిన్నావా అప్పుడే? ఒక అరే మా ముందు పర్ఫార్మెన్స్ లేదు లేదు, ఇప్పుడు తిను, సాల్ట్ వేసుకొని తిను, ఇప్పుడు చెప్పు.
పడుతుంది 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 పడుతుంది.
వాసన
సాల్ట్ వాసన వస్తుంది ఏమో.
వస్తుందా? దినుసు తింటాడు ఆడవాడు. ఎన్ని మంది మళ్ళీ
చెప్పు.
నిజం బాగుందన్న, బాగుందన్న అంటే
అమ్మతోడు బాగుందా
నూనె మీద పగబట్టినోడు వాడు.
అన్నా? ప్యూర్ తెలంగాణ ఫుడ్ అన్నా.
బాగున్నది,
మీ
బాగున్నది.
కమ్మ ఉంది.
భాషలో చెప్పనా? మీ భాషలో
நான் சாப்பிட்டாச்சு, நல்லா இருக்குது, நல்லா டேஸ்டாக இருக்குது.
తెలంగాణ ఫుడ్
தினம் சூப்பர் டேஸ்டாக இருக்குது.
నల్ల టేస్ట్.
టేస్టా ఎట్టున్నది?
తెలంగాణ ప్రాంతం కమ్మ ఉంది. అవునా? కమ్మ ఉంది.
మా అన్నీ ఓకే, నువ్వు ఎట్లుంది చెప్పు మా.
నేను తినలేదు.
తిను తిను, ఫాస్ట్గా తిను.
పెంకెట్లుంది కొంచెం స్ట్రాంగ్ ఉంది. స్ట్రాంగ్ ఉందా?
అరే పెరుగడ పెట్టినవరా?
రొంబ అదిరిపోయి ఉండేది.
రంబ రంబ.
అన్నతో కలిసి అంటే ఫైనల్ గా మీరు.
రొంబ అదిరిపోయి ఉండేది.
చలో ఓకే గైస్, మేము తినేసి మళ్ళీ
పెరుగు తీసుకొస్తా.
లేదండి.
నెక్స్ట్ డే అప్డేట్ ఇచ్చేస్తాం. Thank you everyone.